గుంటూరు నగరంలోని హజరత్ కాలేమస్తాన్ షా అవులియా 132వ ఉరుసు మహోత్సవాలు ఎంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా బాబా సమాధిపై గంధ మహోత్సవం కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించారు.
దర్గా వంశపారంపర్య ధర్మకర్త రావి రామ్మోహన్ రావు బాబావారి గంధాన్ని కన్నా వారి తోట నుంచి దర్గా మీదుగా ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో గంధ మహోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం మేళతాళాలతో విద్యుత్ దీప కాంతుల నడుమ నగరంలో ప్రధాన వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. భక్తులు బాబావారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.